భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై రెండు అంతర్రాష్ట్ర నదులు లేదా నదీ లోయలకు సంబంధించిన వివాదాల తీర్పును ప్రస్తావిస్తుంది. అటువంటి వివాదాలను నిర్వహించడానికి నిర్దిష్ట చర్యలు తీసుకోవడానికి ఇది పార్లమెంటుకు అధికారం ఇస్తుంది. దాని రెండు నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ క్రింద ఉంది. క్లాజ్ ఒకటి. తీర్పును అందించడానికి పార్లమెంటు అధికారం. వివాదాలు లేదా ఫిర్యాదులను పరిష్కరించడానికి పార్లమెంటు చట్టాలను రూపొందించడానికి ఈ నిబంధన అనుమతిస్తుంది. నీటి వినియోగం, నీటి పంపిణీ లేదా అంతర్రాష్ట్ర నదులు లేదా నదీ లోయల జలాలపై నియంత్రణ. ఈ నిబంధన యొక్క ప్రాముఖ్యత అంతర్రాష్ట్ర నదులపై దృష్టి సారించడంలో ఉంది. ఇది తరచుగా నీటి వనరులను పంచుకోవడంపై రాష్ట్రాల మధ్య వివాదాలకు దారితీస్తుంది. ఈ విషయాలపై శాసనం చేసే అధికారం పార్లమెంటుకు ఇవ్వడం ద్వారా అటువంటి వివాదాలను పరిష్కరించడానికి రాజ్యాంగం ఏకరీతి మరియు సమానమైన విధానాన్ని నిర్ధారించడానికి ప్రయత్నిస్తుంది. క్లాజ్ రెండు. న్యాయపరమైన అధికార పరిధిని మినహాయించడం. ఈ నిబంధన పార్లమెంటుకు అధికారాన్ని ఇస్తుంది. క్లాజ్ ఒకటి కింద ఉన్న వివాదాలు లేదా ఫిర్యాదులపై సుప్రీంకోర్టు లేదా ఏదైనా ఇతర న్యాయస్థానం యొక్క అధికార పరిధిని స్పష్టంగా నిరోధించే చట్టాలను రూపొందిస్తుంది. ఈ నిబంధన అంతర్రాష్ట్ర నదీ జలాలకు సంబంధించిన వివాదాల పరిష్కారాన్ని ప్రత్యేకంగా పార్లమెంటు ఏర్పాటు చేసిన యంత్రాంగాల ద్వారా, ఉదాహరణకు ట్రిబ్యునళ్లు, నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది మరియు సాధారణ న్యాయ ప్రక్రియల ద్వారా కాదు. న్యాయపరమైన వ్యాజ్యాలతో తరచుగా సంబంధం ఉన్న జాప్యాలు లేదా సంక్లిష్టతలు లేకుండా ఈ వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేకమైన మరియు క్రమబద్ధమైన ఫ్రేమ్వర్క్ను అందించడం దీని లక్ష్యం. గమనించవలసిన ముఖ్యాంశాలు. ప్రత్యేక మెకానిజమ్స్. ఆర్టికల్ రెండు వందల అరవై రెండు ప్రకారం పార్లమెంట్ వంటి చట్టాలను రూపొందించింది. అంతర్రాష్ట్ర జల వివాదాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు నీటి వివాదాలను పరిష్కరించేందుకు ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేయడానికి వీలు కల్పిస్తుంది. న్యాయస్థానాల మినహాయింపు. న్యాయస్థానాలలో సుదీర్ఘ వ్యాజ్యం కారణంగా సంభావ్య సంఘర్షణలు లేదా జాప్యాలను నివారించడానికి న్యాయవ్యవస్థ పరిధిలోని వివాదాలను ఈ కథనం తొలగిస్తుంది. ఫెడరల్ బ్యాలెన్స్ కథనం సహకార ఫెడరలిజం విధానాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది రాష్ట్రాల మధ్య వివాదాలను మధ్యవర్తిత్వం చేయడానికి మరియు పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వానికి వీలు కల్పిస్తుంది. సారాంశంలో, ఆర్టికల్ రెండు వందల అరవై రెండు అంతర్రాష్ట్ర నదీ జలాలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి శాసన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది మరియు అలాంటి వివాదాలను న్యాయవ్యవస్థ కాకుండా ప్రత్యేక సంస్థలు పరిష్కరించేలా నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము పదకొండు. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము రెండు. పరిపాలక సంబంధములు. జల సంబంధ వివాదములు. ఆర్టికల్ రెండు వందల అరవై రెండు. అంతర్రాజ్య నదుల లేక నదీ లోయల యొక్క జలములకు సంబంధించిన వివాదముల న్యాయ నిర్ణయము. ఒకటి. ఏదేని అంతర్రాజ్య నది యొక్క లేక నదియందలి జలముల లేక నదీలోయ యొక్క లేక నదీలోయలోని జలముల ఉపయోగము, పంపకము లేక నియంత్రణను గూర్చి ఏదేని వివాదము లేక ఫిర్యాదు యొక్క న్యాయ నిర్ణయము కొరకు పార్లమెంటు శాసనము ద్వారా నిబంధించవచ్చును. రెండు. ఈ సంవిధానమునందేమి యున్నప్పటికిని ఖండము ఒకటి లో నిర్దేశింపబడిన ఎట్టి వివాదము లేక ఫిర్యాదు విషయములోనైనను సర్వోన్నత న్యాయస్థానముగాని ఏదేని ఇతర న్యాయస్థానముగాని అధికారితను వినియోగించరాదని పార్లమెంటు శాసనము ద్వారా నిబంధన చేయవచ్చును. The Constitution of India. Part eleven. Relations between the Union and the States. Chapter two. Administrative Relations. Disputes relating to waters. Article two hundred sixty-two. Adjudication of disputes relating to waters of interstate rivers or river valleys. one. Parliament may by law provide for the adjudication of any dispute or complaint with respect to the use, distribution or control of the waters of, or in, any interstate river or river valley. two. Notwithstanding anything in this Constitution, Parliament may by law provide that neither the Supreme Court nor any other court shall exercise jurisdiction in respect of any such dispute or complaint as is referred to in Clause one.